చేసుకున్నాడు, గొర్రెలు మేపిండు. ఆయన చెప్పినటువంటి మాట ప్రకారంగా ఆయన ఇచ్చినటువంటి వాటిని అన్నిటిని తీసుకొని సంపాదించుకొని తను ఏం చేసిండు? తన అన్నను నేను బాధ పెట్టాను, నష్టం చేశాను, తన ఆశీర్వాదం తన అన్నకు వచ్చే ఆశీర్వాదాన్ని నేను తీసుకున్నాననే ఉద్దేశంతో కానుకగా దీన్ని పంపుతూ ఉన్నాను. కానుక అంటే ఈ రోజుల్లో మనకు ఇచ్చే కానుక ఎంత? పెళ్లి కానుకలు ఎంత ఇస్తారు? 111, 51, 116, 216, 316, 516, 1116, ఇంకా ఇచ్చేవాళ్ళు 10,116. ఇట్లా ఇప్పుడు పెట్టేటటువంటి కానుకలు అవి ఉన్నాయి. కొంచెం ఎండి ఉంటుంది, కొంచెం బంగారు ఉంటుంది, కొంచెం ఇంటికి కావాల్సిన వస్తువులు సామాగ్రిలు ఇస్తూ ఉంటారు. కానీ తన అన్న అయినటువంటి తన అన్నకు ఏం తీస్తున్నాడమ్మా? ఏశావుకు వాయబ్బ పెద్ద కానుక పంపిస్తున్నాడు, పెద్ద కానుక. మరి మనం కూడా ప్రేమించడంలో ఎప్పుడు కూడా ఎనికికి పడకూడదు. దేవుని వాక్యంలో ఇయ్యండి, మీకు వస్తుంది. ఇవ్వకపోతే ఎవరికైనా ఫోన్ చేస్తేనే కదా మాట్లాడేది, ఫోన్ చేయకుండా మాట్లాడతారా? మాట్లాడరు. కాబట్టి అలాగనే మనం ఇస్తే దేవుని పని కొరకు, అలాగనే అన్నదమ్ములను ప్రేమిస్తే, అక్క చెల్లెళ్ళను ప్రేమిస్తే వాళ్ళు కూడా మనకేం చేస్తారు? మన ఆపద కాలంలో కూడా సహాయం చేస్తారు. సహాయం చేసే మనసు వాళ్ళకు వస్తుంది. అంటే ఏశావుకి ఏం లేదా? ఉంది. అయినా కూడా తన అన్నకి ఇవ్వాలని ఆశ కలిగి కానుకగా ఒక ఏర్పాటు చేసుకొని ఉన్నాడు. మరి నీ జీవితంలో, నా జీవితంలో ఎవరికన్నా అన్నలకు తమ్ముళ్ళకు మనం ఇచ్చుకున్నామా? ఇవ్వలేదు. 18వ అధ్యాయం 28 వచనం, ఆది కాండం 18:28.
50 మంది నీతిమంతులలో ఒకవేళ ఐదుగురు తక్కువైతే,
ఏ 10 మంది నీతిమంతులలో ఒకవేళ
ఒకవేళ ఐదుగురు తక్కువైతే, ఐదుగురు తక్కువైనందున ఆ పట్టణమంతయు నాశనము చేయుదువా అని మరలా అడిగాను.
ఐదుగురు తక్కువైతే, ఐదుగురు తక్కువైనందున ఆ పట్టణమంతయు నాశనము చేయుదువా అని మరలా అడిగాను.
అందుకు ఆయన అక్కడ 45
అందుకు ఆయన, అక్కడ 45 నాకు కనబడిన యెడల,
నాశనము చేయననెను.
చూడండి, నాశనం చేయకూడదు అని అంటే 50 మంది నీతిమంతులు ఉండాలని దేవుడు అడిగాడు. 50 మంది ఒకవేళ లేరనుకో, 45 మంది ఉంటే నాశనం చేస్తావా అని ఎవరు అడుగుతున్నారు? ముగ్గురు దేవదూతలకు ఆతిథ్యము సత్కారం చేయుట, శారాను గద్దించుట, సొదొమ గొమొర్రా నాశనమును అబ్రహామునకు బయలుపరచుట. అబ్రహాము గారు అడుగుతున్నారు. ఎవరు అడుగుతున్నారు? అబ్రహాం అడుగుతున్నారు. ఒకవేళ 45 మంది ఉంటే నాశనం చేయవా అంటే, 45 మంది ఉంటే చేయను అని చదువుతాను.
అతడింకా ఆయనతో మాట్లాడుతూ ఒకవేళ అక్కడ 40 మందియే కనబడుదురేమో అనినప్పుడు ఆయన ఆ 40 మందిని బట్టి నాశనం చేయక యుందునని చెప్పగా, అతడు ప్రభు కోపడని యెడల నేను మాట్లాడేదను, ఒకవేళ అక్కడ 30 మంది కనబడుదురేమో అనినప్పుడు ఆయన అక్కడ 30 మంది నాకు కనబడిన యెడల నాశనము చేయననెను.
అతడు ఇంకా ఆయనతో మాట్లాడుచు, ఒకవేళ అక్కడ 40 మందియే కనబడిద్రేమో అనినప్పుడు ఆయన ఆ 40 మంది బట్టి నాశనం చేయక ఉందునని చెప్పగా, అతడు ప్రభు కోపపడని యెడల నేను మాట్లాడదును, ఒకవేళ అక్కడ 30 మందియే కనబడుదురేమో అనినప్పుడు ఆయన అక్కడ 30 మంది నాకు కనబడిన యెడల నాశనము చేయననెను.
అందుకతడు ఇదిగో ప్రభువుతో మాట్లాడ తెగించి తిని, ఒకవేళ అక్కడ 20 మంది కనబడుదురేమో
అందుకతడు ఒకవేళ 20 మంది కనిపిస్తే
అనినప్పుడు ఆయన ఆ 20 మందిని బట్టి నాశనము చేయకుందుననగా, అతడు ప్రభువు కోపపడని ఎడల నేను ఇంకొక మారే మాట్లాడుతాను, ఒకవేళ అక్కడ 10 మంది కనబడుదురేమో అయినప్పుడు ఆయన ఆ 10 మందిని బట్టి నాశనము చేయక యుందుననెను. యెహోవా అబ్రహాముతో మాట్లాడి
యెహోవా అబ్రహాముతో మాట్లాడుట చాలించి వెళ్ళిపోయాను.
వెళ్ళిపోయాను. అబ్రహాము తన ఇంటికి తిరిగి వెళ్ళెను.
అబ్రహాము తన ఇంటికి తిరిగి వెళ్ళాను. ఎంతమంది లేరు ఇప్పుడు? 10 మంది కూడా లేరు.
లేదు.
చాలా మంది కనిపిస్తాం మనం మనుషులము. చర్చిలకు వచ్చే వాళ్ళం చాలా మందిని కనిపిస్తాం, మీటింగ్ లో పాల్గొనే వాళ్ళం చాలా మందిని కనిపిస్తాం. అంతమంది కూడా పరలోకానికి వారసులని అనుకోవడానికి వీలు లేదు. లక్షలాది మంది కానానుకు ప్రయాణమయ్యారు. ఎంతమంది చేరిండ్రు కానాకు? ఇద్దరే చేరిండ్రు. ఎవరెవరు? కాలేబు, యెహోషువ. మోషే గారు కూడా చూడలేకపోయారు, చేరలేకపోయారు. చూడగలిగిండు కానీ చేరలేకపోయాడు. ఎందుకు అని అంటే ఆజ్ఞాతిక్రమమే పాపము. బండతో మాట్లాడు నీళ్ళు వస్తావన్నాడు, బండతో మళ్ళీ కర్రతో కొట్టాడు, నీళ్ళు వచ్చినాయి, దాహం తీరింది. కానీ దేవుని ఆజ్ఞను అతిక్రమించిండు అని చెప్పి కనాను చేరడానికి అవకాశం దేవుడు ఇవ్వలేదు. ఎన్ని లక్షల మంది? 5 లక్షల పైచిలుకు మంది ప్రయాణం అయితే ఎంతమంది చేరిండ్రు? ఇద్దరు చేరి. మరి పరలోకానికి మనం ఎంతమంది చేస్తాము? ఎవరు చేస్తాము? ఏమబ్బా నాకు కూడా తెలియదు సార్, నాకు కూడా తెలియదు అన్నా, నేను పోతానో లేదో నాకు తెలియదు. పోనీ బోధించే నాకన్నా ఒకవేళ నేను పోతాను నాకన్నా తెలుసా? మిమ్మల్ని అడిగితే ఆ మాట అంటారు అనుకో, నన్ను అడిగితే నేనేం చెప్పాలి? నేను కూడా ఏమబ్బా పోతున్నో లేదా నేను కూడా అదే చెప్పిన అనుకో. మరి ఎందుకు ఈ క్రైస్తవ్యంలో ఉన్నాం మనము? ఎందుకు ఈ భక్తి మార్గంలో ఉన్నాము? విశ్వాస సహితమైనటువంటి ప్రార్థన రోగిని స్వస్థపరచునని చెప్పి సెలవిచ్చినట్టుగా, కుమారిని విశ్వాసమే నిన్ను స్వస్థపరచునని సెలవిచ్చినట్టుగా, మనుషుడు ఏమిత్తితే ఆ పంటను కోస్తాడని చెప్పి సెలవిచ్చినట్టుగా, మనం విత్తేటటువంటి విత్తనం కరెక్ట్ అయిందైతే ఆ పంట కోస్తామని చెప్పుకోవడానికి ఎందుకు వెనక్కి పడిపోతున్నాం?
నిశ్చయంగా మనం పరలోకానికి వారసులం అనేది నేను నమ్ముతూ ఉంటున్నా. నరకానికి వారసులం మనం కాము, పరలోకానికి వారసులము మనమని చెప్పి నేను నమ్ముతూ ఉంటున్నా. ఎందుకు అని అంటే విశ్వాసం అనేటటువంటిది. విశ్వాస వీరుల జాబితంలో చూస్తే ఎవరైతే విశ్వసించారో వారు పరలోక జాబితంలో ఉన్నారు, విశ్వాస వీరుల జాబితంలో ఉన్నారు. నీవు నేను విశ్వసించే వారిగా ఉన్నామా, విశ్వసించని వారిగా ఉన్నామా? విశ్వసించాలి. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టులై ఉండుట అసాధ్యము. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టులై ఉండుట అసాధ్యము. విశ్వాసం ద్వారా మన పితరులెందరో రాజ్యాన్ని జయించినారు. విశ్వాసం ద్వారా మన పితరులెందరో రాజ్యాన్ని జయించినారు. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టులై ఉండుట అసాధ్యము. ఎవరికైతే విశ్వాసం ఉందో, ఎక్కువ కోరలేదు ఆయన, తులం బంగారంతా కోరలేదు, ఎండంత కోరలేదు, భూమి అంతా కోరలేదు, ఆకాశం అంతా కోరలేదు, విశాలం చూపించలేదు, ఎత్తు చూపించలేదు, ఏది చూపించలేదు. ఆవగింజంత విశ్వాసం అంటే చాలని దేవుడు కోరాడు. ఆవగింజంత విశ్వాసం కూడా లేకుండా ఊక నేను బాగా కండలు పెంచుకుంటే, గొలియాతులా కండలు పెంచుకుంటే ఏమైతే తల నరికేస్తాడు దేవుడు ఒకరోజు. బాగా కొవ్వు పెంచేసుకుంటే డాక్టర్లు కొవ్వును కరిగించేస్తారు ఒకరోజు. ఏమి పనికిరాదు దేవుని దృష్టిలో నా కండ, నా కొవ్వు. దేవునికి కనిపించాల్సింది విశ్వాసం, దేవునికి వినిపించాల్సింది మన విధేయత, దేవునికి కనిపించాల్సింది మన కుటుంబంలో ప్రార్థన, దేవునిలో ఉండాల్సింది వాక్యము, దేవునిలో ఫలించాల్సింది ఆత్మబలము. మన జీవితం మొత్తం కూడా దేవునికి విధేయులమై మనల్ని మనం తగ్గించుకొని లోబడి దేవుని మాటను అంగీకరించే కుమారునిగా, కుమార్తెగా, క్రైస్తవులుగా మనం కట్టుబడి విత్తబడేటటువంటి విత్తనాలుగా మనం ఉండాలి తప్ప ఆలోచన పరంగా మరి వేరుగా మనం ఉండకూడదు. విశ్వాసాన్ని ఎప్పుడు మనం తొలగి పోకూడదు. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 11వ అధ్యాయం 24వ వచనాన్ని చూద్దాం. అపొస్తలుల కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 11:24, 11:24.
యూదుల చేత 5 మారులు ఒకటి తక్కువ 40 దెబ్బలు తింటిని. యూదుల చేత 5 మారులు ఒకటి తక్కువ 40 దెబ్బలు తింటిని.
యూదుల చేత 5 మార్లు 1 తక్కువ 40 దెబ్బలు తింటిని.
ముమ్మూరు బెత్తములతో
ఏంతోటమ్మా? ముమ్మూరు బెత్తముతో కొట్టబడితిని, ఒకసారి రాళ్లతో కొట్టబడితిని,
కొట్టబడి తిని. ఒకసారి రాళ్లతో కొట్టబడి తిని. ముమ్మూరు ఓడ పగిలి శ్రమ పడి తిని, ఒక రాత్రింబగళ్ళు ఆ సముద్రములో గడిపి తిని.
ఒక రాత్రి మగలు ఆ సముద్రంలో గడిపితిని.
గడిపి తిని.
చూడండి ప్రియమైనటువంటి వాళ్ళారా, మనము మన జీవితంలో ఏమిటి అని అంటే చాలా పౌలు గారు చెప్తూ ఉంటున్నారు. ఏం చెప్తున్నారు? ఒకటి తక్కువ 39 దెబ్బల్ని నేను తిన్నాను. మరి తిన్నా కూడా ఏం చేసిండు ఆయన? దేవుని పనిని చేసిండు. మనమేమో తింటున్నాం కానీ దేవుని పని చేస్తాం. బగారా అంటే చికెను అంటే తీసుకురా, మటను అంటే బాగా దగ్గరికి చేసుకొని తీసుకురా, చేపలు అంటే ఫ్రై చేస్తే బాగుంటది తీసుకురా అండి, తీసుకురా అండి. రొట్టెలు అయితే బాగుంటాయి, కొంచెం షేర్వా రొట్టె అయితే బాగుంటుంది, ఉడకబెట్టినటువంటి చారు అయితే బాగుంటది. ఒక్కొక్క కోరిక కాదు మనకు. చేపలు తిందామా, పుండుకూర తిందామా, మటన్ తిందామా, చికెన్ తిందామా, ఏం తిందాము, ఏమి దాదము, ఏమి తిందాము, ఏమి ఇదే కుదెన తప్ప పరలోకానికి వెళ్ళేటటువంటి కుదెన, పరదేశకు వెళ్ళేటటువంటి కుదెన, దేవునితో సహవాసంలో ఉండేటటువంటి కుదెన ఏనాడు లేదు. మెలకువగా ఉండండి, మీరు ప్రార్థన చేయండి అని దేవుడు చెప్తే బాగా తిని గొరకలు కొట్టకుండా నిద్రపోతున్నా, గొరకలు కొట్టకుండా నిద్రపోతున్నా. దేవుడు నీకు నాకు ఇచ్చింది ఊక నిద్రపోనికనే, తినడానికి, పడుకోవడానికి, లేవడానికి, తెల్లారడానికి కాదు. దేవుని పని చేయడానికి, దేవుని పనిముట్టుగా నీవు వాడబడడానికి దేవుడి లోకంలో సజీవులుగా వచ్చాడు. పౌలు గారు ఒకటి తక్కువ 39 దెబ్బలు, బెత్తంతో దెబ్బలు తిన్నాడు. ఎందుకొరకు? క్రీస్తు నిమిత్తం శ్రమ పడ్డాడు. మరి నీవు నేనేమైనా శ్రమ పడుతూ ఉన్నామా? ఒకవేళ కరెంటు పోయింది అనుకోండి, వెంటనే చేతులు ఊగుతాయి, దస్తులు ఊగుతాయి, అవసరం పడితే నోటు బుక్కులు ఊగుతాయి, బైబిళ్ళతోటి కూడా ఊపుకునే వాళ్ళు కూడా లేకపోలేదు. ఎక్కడ పోతుంది మన భక్తి అంజారము? కరెంటు మీద, ఫ్యాన్ మీద పోతుంది. అప్పుడు ఏ కరెంటు ఉన్నది, ఏ ఫ్యాన్లు ఉన్నాయి? దేవుని వాక్యం ప్రకటించినప్పుడు ఎన్ని శ్రమలు పడి ఉంటారు. బస్సులు లేవు, రైళ్ళు లేవు, హెలికాప్టర్లు లేవు, పడవలో ప్రయాణం చేయాలి, నడిచిపోవాలి. ఎంత కష్టపడి ఉంటారు వాళ్ళు. వారి ప్రయాసం ఎప్పుడన్నా మనం అర్థం చేసుకుంటామా? యాలే. ఎందుకు చేసుకుంటాం? కనుక్కున్న తల్లిదండ్రులు కష్టం చేసిందే మనకు అర్థం కాదు.
ప్రవక్తలు చేసిన కష్టము, సేవకులు చేసిన కష్టము, అపోస్తులు చేసిన కష్టము మనకి ఏడర్థమైపోతుంది. మన తండ్రి కష్టం మనకు అర్థమైతే సంతోషమే, మన తల్లి కష్టం మనకు అర్థమైతే సంతోషమే, దేవుని కష్టం మనకు అర్థమైతే సంతోషమే. ఇంట్లో ఉన్నటువంటి వాళ్లకు టైం మీద టైం వండి పెట్టేటటువంటి వాళ్ళ దగ్గర వాళ్ళ విలువనే మనకు తెలియకపోతే, వారి శ్రమనే మనకు తెలియకపోతే, పౌలు గారు లాంటి శ్రమ మనకి ఏడ అర్థం అవుతుంది? అవుతాయి అర్థం. ఏడికి పోవాలన్నా చెయ్యి ఇట్లా పెడుతున్నాం, ఇప్పుడు ఆటో ఎక్కుతున్నాం, బస్సు ఎక్కుతున్నాం, అవసరం పడితే ఇప్పుడు ఎమర్జెన్సీలో పోవాలంటే హెలికాప్టరు ఎక్కేస్తున్నాం. శ్రమకు తక్కువ ఉన్నాం ఇప్పుడు, శ్రమలు తక్కువన్నాయి మనకు, సుఖాలు ఎక్కువైనాయి. అప్పుడు అమ్మోళ్ళు ఏం చేస్తున్నారు? ఒట్లు దంచి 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 పువ్వు వండుతున్నారు. ఇప్పుడున్నటువంటి అమ్మోళ్ళు పాలిస్ పట్టుకొని వచ్చిన బియ్యం రెడీ వచ్చి సంచిలో ఉంటున్నాయి.
లైన్లో ఉండలేదు.
ఇప్పుడు వచ్చినటువంటి అప్పుడు ఉన్నటువంటి అమ్మోళ్ళు రొట్టెలు చేసి చేసి 40, 50, 60, 100 రొట్టెలు చేసి దంచి దంచి మరుదులకు, బావోళ్లకు, అక్కోళ్లకు, చెల్లెళ్లకు, మొగునికి, అందరికి, బంధువులకు అందరికి రొట్టెలు చేసి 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 పెడుతుంటే తినులు తింటున్నారు. ఇప్పుడు ఏమో రొట్టె చేయాలంటే చేతులు కాల్చుకునే కాడికి వచ్చింది. ఏమైందయ్యా? శ్రమకి ఇష్టపడడం లేదు, సుఖానికి ఇష్టపడుతుంది. కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది ఏంటంటే, శ్రమలలో మనం ఏ విధంగా బలపడాలో ప్రార్థన చేయమని దేవుని వాక్యం సెలవిస్తుంది. నీకు బాధ కలిగితే ప్రార్థన చేయమన్నాడు. మనకొచ్చే శ్రమల గురించి మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. నాయనా, వచ్చే శ్రమలలో నేను తట్టుకొని నిలబడి విశ్వాసమందు దృఢంగా ఉండడానికి నాకు సహాయం చేయండి. నోవహు గారికి జలప్రలయం వచ్చింది, విశ్వాసం ఏమన్నా దెబ్బతిన్నదా? తినలేదు. మోషే గారు 40 రాత్రులు 40 పగళ్ళు ఉన్నారు, ఏమన్నా విశ్వాసం దెబ్బతిన్నదా? తినలేదు. మరి పౌలు గారు ఒకటి తక్కువ 30 దెబ్బలు తిన్నాడు, ఏమన్నా విశ్వాసంలో దెబ్బతిన్నాడా? తినలేదు. శ్రమలైనా బాధ అయినా దేవునితో సహవాసంలో ఉంటూ ఉన్నారు. కాబట్టి వాళ్ళు పెద్ద నిందలైనా అవమానాలైనా భరించుకుంటున్నారు. యేసు ప్రభు వారి కూడా ఆయన చూసుకొని, యేసు ప్రభు వారి గురించి చూసుకొని వాక్య భాగాన్ని మనం ముగిద్దాం. మార్కు సువార్త 1:13. మార్కు సువార్త 1:13. మార్కు సువార్త 1:13.
ఆయన సాతాను చేత శోధింపబడుచు అరణ్యములో 40 దినములు అడవి మృగములతో కూడా నుండెను. మరియు దేవదూతలు ఆయనకు పరిచర్య చేయుచుండిరి.
ఎవరు చేస్తున్నారు? దేవదూతలు పరిచర్య చేస్తూ ఉన్నారు. 13వ వచనం చూస్తే, ఆయన సాతాను చేత శోధింపబడుచు అరణ్యంలో 40 దినములు అడవి మృగములతో కూడా నుండెను, మరియు దేవదూతలు ఆయన పరిచర్య చేయుచుండిరి. చూడండి ప్రియమైనటువంటి యేసు ప్రభు వారికి కూడా శ్రమ తప్పలేదు. అపవాది శోధించింది. కొండ మీద తీసుకువెళ్ళి నీవు ఇక్కడ నుంచి దుంకుమని చెప్పి ఏసయ్యకు చెప్తే, ఏసయ్య చెప్పిండు ఏమిటంటే, మరి నీవు రొట్టెలు తిను, ఈ రాళ్ళను రొట్టెలు చేసుకో, ఈ రొట్టెలు తిను ఈ రాళ్ళని అని అంటే, ఏసయ్య చెప్పిండు, మనుషుడు రొట్టె వలన మాత్రం కాదు కానీ దేవుని నోట నుండి వచ్చే మాట వలన బ్రతుకును అని సెలవిచ్చాడు. అంటే ఏసయ్యకు శ్రమ వచ్చింది. ఏసయ్యను నమ్మిన నీకు నాకు శ్రమ వస్తుంది, సుఖం వస్తుంది? శ్రమనే వస్తుంది. కానీ తెలియక మనం ఏమనుకుంటాం చాలా మంది అంటే ఏసయ్య నమ్మితే సుఖమే వస్తుందట అని అనుకుంటాం. కానీ ఏసయ్య నమ్మితే సుఖం కన్నా కష్టమే ఎక్కువ వస్తుంది, కష్టమే ఎక్కువ వస్తుంది. తండ్రి పిల్లల్ని ఎప్పుడైనా అభినందిస్తాడా? తండ్రి అభినందిస్తాడా? అభినందించాడు. తండ్రి ఎప్పుడు గద్దిస్తూ ఉంటాడు పిల్లల్ని, ఎప్పుడు గద్దిస్తూ ఉంటాడు, హెచ్చరిక చేస్తూ ఉంటాడు, బుద్ధి చెప్తూ ఉంటాడు, ఇది కరెక్ట్ కాదు, అది కరెక్ట్ కాదు, ఇట్లా చేయకూడదు, అట్లా చేయకూడదు అని గద్దిస్తూ ఉంటాడు. మరి తండ్రి అంటే ఇష్టమా, తల్లి అంటే ఇష్టమా పిల్లలకు? మగపిల్లలకేమో తల్లి అంటే ఇష్టం, ఆడపిల్లలకంటే తండ్రి అంటే ఇష్టం. ఎందుకు ఇష్టము అని అంటే ఇష్టాల్లో మనం చూస్తే మగపిల్లల్ని తల్లి ఏం చేస్తుందంటే చాలా దగ్గరగా పెట్టుకొని ప్రేమిస్తుంది, ఆ టైంకు అన్నం పెడుతుంది, ఆమె ప్రేమతో పలకరిస్తుంది, యోగక్షేమాలు చూస్తుంది. కాబట్టి మగపిల్లలకు తల్లి అంటే ఇష్టం, మగపిల్లలకు తండ్రి అంటే కొంచెం ఇష్టం తక్కువ. ఎందుకంటే ఎప్పుడు చూసినా ఏదో ఒకటి అంటుంటాడు, ఈ అబ్బతోటి ఒకటే పాప అని అంటారు. కానీ ఎప్పుడు వాళ్ళకి ప్రేమ పుట్టుకొస్తుందంటే తండ్రిని ఎవరైనా ఏమైనా సమస్యతో మాట్లాడితే కానీ, తండ్రిని ఎవరన్నా దాడి చేయడానికి వచ్చినప్పుడే కానీ, తండ్రి మీదకి లేనిపోని మాటలు వస్తే అప్పుడు ఏమవుతుందంటే కీర్తనలు 128లో చెప్పబడినట్టుగా, 127లో చెప్పబడినట్టుగా, గర్భఫలం యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, ఆయనిచ్చు బహుమానం. అక్కడ ఎట్లనంటే తాను అంబుల పొదిని నింపుకున్న వాడు ధన్యుడు, తన విరోధులతో వాదింతునంటే విరోధులు వచ్చినప్పుడు కుమారుని దగ్గరికి వస్తాడు. మగపిల్లలదేమో అట్లా, మరి ఆడపిల్లలదేమో ఎట్లా అని అంటే ఆడపిల్ల తన చేతి కింద ఉంటది కాబట్టి తల్లి ఎప్పుడు చూసినా ఒక దెబ్బ కొడుతుంటది, గదిలిస్తుంటది, కసరిస్తుంటది.
మొగునింటికి పోతే ఎట్లుంటావమ్మా నువ్వు? గిన్నెదం చెంబుదం, ఏం గిన్నెదం అమ్మా నువ్వు, మంచిగానే లేదు ఇది అని గిన్నెలు భోగాలు సంసార విషయంలో అన్ని గద్దిస్తూ బుద్ధి చెప్తూ ఉంటుందాన్ని. అయితే ఆ బిడ్డను ఆమె సరిచేసి పెంచాలని చెప్పే ఉద్దేశంతో తల్లి బిడ్డను గద్దిస్తూ ఉంటది. ఆడబిడ్డను తల్లి గద్దిస్తూ ఉంటది. ఆడబిడ్డను తల్లి ఏం చేస్తుంది? గద్దించి బుద్ధి చెప్తూ ఉంటది. తండ్రి కొట్టడు, ఆడపిల్లను కొట్టడు. తండ్రి కొట్టడు ఆడపిల్లను. ఎందుకు కొట్టడు అని అంటే ఆమెకు తెలిసినా కొట్టడు, తెలియకపోయినా కొట్టడు, మాట విన్నా కొట్టడు, మాట వినకపోయినా కొట్టడు. ఎందుకనంటే ఒకరింటికి మానిపిస్తే పోతుంది కాబట్టి అంతవరకు మంచిగా చూసుకుందాం అని చెప్పి ప్రేమతోటి చూస్తుంటాడు. తల్లి కొట్టడానికి పోతే తండ్రి ఏం చేస్తాడు? వద్దు నా బిడ్డను కొట్టకు అని అడ్డం పోతాడు. అందుకనే తండ్రి అంటే ఇష్టం ఆడపిల్ల. తండ్రి అంటే ఎందుకు ఇష్టము? అందుకనే ఇష్టం. భోగాళ్ళ కాడ తండ్రి లేకుంటాడు, వంట కాడ తండ్రి లేకుంటాడు, బట్టలు ఉతికే కాడ తండ్రి లేకుంటాడు, ఇంటి పని కాడ తండ్రి లేకుంటాడు. తల్లే ఉంటది. తల్లి గద్దిస్తుంది కాబట్టి తల్లి అంటే కొంచెం తక్కువ ప్రేమ ఆడబిడ్డకు. మగపిల్లలంటే తల్లికి ప్రేమ. ఎందుకనంటే రేపొద్దున నా పాడి మోసేటోడు వాడు అని తల్లి కొంచెం మగపిల్లలకు పని తక్కువ చెప్తుంది, ఆడపిల్లలకు ఎక్కువ చెప్తుంది. తండ్రికి ఏమో మగపిల్లలు అంటే చాలా ఇష్టం, కానీ మగపిల్లల గురించి ఎప్పుడు కూడా పొగడడు తండ్రి. ఎందుకు పొగడడు అని అంటే వీడు పొగిడితే ఎక్కడ చెడిపోతాడు కానీ అని చెప్పి తండ్రి ఎప్పుడు కూడా పొగడడు. ఆడపిల్లల మీద ఉన్నదేమో తండ్రిది బాధ్యత. నా బిడ్డను ఒక చక్కటి ఇంటికి ఇవ్వాలి, మంచిగా చూసుకోవాలి. ఆడపిల్ల కొడితే మా అమ్మ అని అంటాం, మగపిల్లగాడు కొడితే మా నాయన అని అంటాం. ఇలా మన ప్రేమతోటి పెంచుకుంటాం. మరి పరలోకపు తండ్రి నిన్ను నన్ను ప్రేమించి నేల మట్టిని తీసి సృజించి ఆయన మాట చొప్పున మనకి ఈ లోకంలో సృజించి జీవింపజేస్తే మనం ఏం చేస్తున్నాము? దేవుని పనిలో వెనకబడి పోతున్నాం. ఇంకొక మాట చూసుకొని వాక్య భాగాన్ని ముగిద్దాం. అపొస్తలుల కార్యం 1వ అధ్యాయము 3వ వచనం. అపొస్తలుల కార్యం 1వ అధ్యాయం 3వ వచనం.
ఆయన శ్రమ పడిన తరువాత
ఆయన శ్రమ పడిన తర్వాత 40 దినముల వరకు
40 దినముల వరకు వారికి కగపడుచు దేవుని రాజ్య విషయములను గూర్చి
ఏ విషయమమ్మా?
బోధించుచు అనేక ప్రమాణములను చూపి వారికి తన్ను తాను సజీవునిగా కనుపరచుకొనెను.
బోధించుచు చూపి చూడండి ప్రియమైనటువంటి వాళ్ళారా, ఆయన శ్రమ పడిన తర్వాత 40 దినముల వరకు వారికి అగుపడుచు దేవుని రాజ్య విషయముల గురించి అనేక ప్రమాణములను చూపి వారికి తన్ను తాను సజీవునిగా కనపరుచుకొనెను. సజీవునిగా కనపరుచుకున్నాడు.
కనపరుచుకొని.
యేసయ్యను పోలి మనం కూడా ఏం చేయాలి? శ్రమలలో పాలిభాగం కావాలి. పౌలులాగా పాలిభాగస్తులం కావాలి. సుఖం ఉంటే ఎవరైనా ఉంటారు, సంతోషానికి ఎవరు అవసరం లేదు, బంధువులు స్నేహితులు అవసరం లేదు. కష్టపడి చూడండి, మీరు బంధువుల విలువ తెలుస్తుంది మీకు. అప్పటికి చూడండి, మీ స్నేహితుల విలువ తెలుస్తుంది. మీకు బాధలు కలిగినప్పుడు ఎవరినైనా మీరు సహాయం చెయ్యి అడిగి చూడండి, అప్పుడు తెలుస్తుంది వాళ్ళ గుణం ఏందో తెలుస్తుంది. కానీ దేవుడు మాత్రం నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదనని సెలవిచ్చారు. నా నామమున మీరు నన్ను ఏమడిగినా నేను అది చేతునని చెప్పి సెలవిచ్చిన దేవుడై ఉంటున్నాడు. దేవుడు మాత్రము బిడ్డను ప్రేమిస్తాడు, కొడుకును ప్రేమిస్తాడు. అందుకనే ఆయన సజీవుడిగా ఉన్నాడు. మనమేమో సజీవ లెక్కలో జాబితాలో ఉన్నాము. సజీవులుగా ఈ లోకంలో ముగింపబడాలి. సజీవుడవైనా యేసయ్యా నిన్నాశ్రయించిన నీ వారికి సహాయుడవై తృప్తి పరచితివి. సముద్రమంతా సమృద్ధితో సజీవుడవైనా యేసయ్యా నిన్నాశ్రయించిన నీ వారికి సహాయుడవై తృప్తి పరచితివి. సముద్రమంతా సమృద్ధితో, ఆయన సముద్రమంతా తృప్తితో మనల్ని ఉంచుతాడు. కాబట్టి ఎప్పుడు కూడా మనము ఆయనను వదిలి, క్రీస్తును వదిలి ఈ లోకంలో ఎవరిని కూడా మనము ఎక్కువగా ప్రేమించొద్దు, ఎక్కువగా నమ్మవద్దు. దేవుని కన్నా ఎక్కువ దేన్ని మనము ప్రేమించొద్దు. శ్రద్ధగా వాక్యం విన్న మీ అందరికీ ప్రభు నామమున వందనాలు. చిన్న ప్రార్థన చేసుకో. మహోన్నతుడా, మహాగణుడా, పరిశుద్ధుడా, మీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీకు వందనాలు. నాయన పౌలు గారు శ్రమ పడ్డారు, మోషే గారు శ్రమ పడ్డారు, దావీదు గారు శ్రమ పడ్డారు. నాయన మీ రాకడలో ఎత్తబడేటటువంటి గుంపుగా మేము ఉండడానికి చిన్న మంద భయపడకుడని మీరు సెలవిచ్చినట్టుగా యేసుక్రీస్తు ప్రభు వారికి శ్రమ కలిగితే నాయన ఆయన 40 రోజులు నాయన శ్రమను అనుభవించారు.
మా కొరకు అనుభవించారు, మా కొరకు శ్రమ పడ్డాడు, మా కొరకు మరణం పొందాడు, మా కొరకు సమాధి చేయబడ్డాడు, మా కొరకు సజీవుడిగా తిరిగి లేచాడు. అందును బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నా. ఇదిగో నాయన, మేము విన్నటువంటి నాలుభది అనే అంశం ద్వారా చాలా విషయాలను ఇంకా మేము నేర్చుకోవాల్సింది, తెలుసుకోవాల్సింది, అనుభవించాల్సింది, అనుభవంలో నేర్చుకోవాల్సింది చాలా విషయాలు ఉన్నాయి నాయన. మీ వాక్యము మాకు ఉదక స్థానంగా మా జీవితం అనేటటువంటి మరకంటినటువంటి మా జీవితాలను ఉదక స్థానం చేత సరి చేసుకోవడానికి, మారు మనసు చేత సరి చేసుకోవడానికి సహాయం చేయము. వాక్యం విన్న మా ప్రియ సంఘానికి నాయన మీరు దీవించి ఆశీర్వదించి నాయన ఎత్తబడే గుంపులో ఉండడానికి సహాయం చేయండి నాయన. శ్రమలు అనుభవించే గుంపుగా ఉండడానికి సహాయం చేయండి నాయన. శ్రమలో మిమ్మల్ని ఆనందించి, శ్రమలో మీ బాధల్లో, ఇబ్బందుల్లో, శోధనలో ఉన్నప్పటికీ మిమ్మల్ని సంతోషపరిచేటటువంటి కుమారులుగా, కుమార్తెలుగా మేము ఉండడానికి సహాయం చేయండి నాయన. జలప్రళయం మొదలుకొని క్రీస్తు శ్రమల వరకు చాలా విషయాలు మేము చూసుకోవాలి. యూట్యూబ్ ఛానల్ ద్వారా వాక్యం వింటున్నటువంటి మా ప్రియులందరినీ నాయన మీరు దీవించి ఆశీర్వదించండి. 174 మంది సబ్స్క్రైబ్ చేసుకొని ఉన్నారు. 11,000కు పై చిలుకు నాయన వాక్య భాగాన్ని వీక్షిస్తున్నారు నాయన. మేము పడే ప్రయాసం వ్యర్థం కాకుండా తగిన కాలం అందు పంట కోయడం మీరు కృప చూపించండి. ఈ లోకాన్ని మేము వదిలిపెట్టినప్పుడు వ్యర్థంగా మేము పోకుండగా రక్షింపబడినటువంటి ఆత్మలను మీ వైపు నడిపించి, ఆ ఆత్మల్ని నాయన పరలోకం వరకు నడిపించి.